Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక కాంచన, ఎల్లెళ్ళు నువ్వు ఏడుస్తూ ఉంటే ఇక్కడెవరూ కరిగిపోరు, నీ భర్త కరిగిపోతాడేమో, నేను మాత్రం కరగను, నేను ఈ నిర్ణయం మీదే ఉంటాను, నువ్వు మాత్రం ఆ ఇంటికి వెళ్ళడానికి నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను అని చెప్పేసి కాంచన అంటుంది. ఇక కార్తీక్, అమ్మా ఏంటమ్మా ఇదంతా, దీప నీ వల్ల బాధపడుతుంది. అవునరా, నీకు నీ వల్ల బాధ మాత్రమే కనిపిస్తుంది, ఇటు నేనెంత బాధపడుతున్నాను, అక్క ఎంత బాధపడుతుంది, అది మాత్రం నీకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే ఇక అనసూయ, కార్తీక్ బాబు నువ్వు కూడా ఇలా దాన్ని వెనకేసుకొస్తూ ఉంటే అది దాని మొండి పట్టుదలతో ఉంటుంది, నువ్వేనా దానికి నచ్చ చెప్పు బాబు, అక్క బాధ ఏంటో దానికి అర్థమయ్యేలా చెయ్యు అంటూ అనసూయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, అమ్మా నేను చెప్పేది వినమ్మా. ఏంట్రా నువ్వు చెప్పేది నేను వినేది, చెప్పరా. దీపకి తన బిడ్డ మీద మాత్రమే జాగ్రత్త ఉంది, ఎక్కడ తన కడుపులో బిడ్డ పుట్టేస్తే శౌర్యకి ప్రేమ తగ్గిపోతుందనని దీప ఆలోచిస్తుంది, అందుకే తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తుంది. నాకు తెలిసి ఇదంతా శౌర్య కోసమే చేస్తున్నట్టు అనిపిస్తుంది దీప, అంతేగాని ఇక్కడ నీ కోసమో నా కోసమో మంచి చేస్తున్నట్టు ఎక్కడా కనిపించట్లేదు. అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా? అవునరా కార్తీక్, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఏంటి? శౌర్యని దీప బిడ్డ కనే వరకు అనాథాశ్రమంలో పెడతాను. అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునరా, శౌర్య గురించి దీప ఇలా చేస్తుందని నాకు తెలుసు, అందుకే నేను ఏ నిర్ణయం తీసుకుంటే దీప కూడా మారుతుంది. అమ్మా ఆపుతావా? అసలు నువ్వేమనుకుంటున్నావు? దీప పరాయిదో ఇంకెవరో కాదమ్మా, దీప నీ స్వయాన నీ మేనకోడలు. నువ్వెలా ఇలా మాట్లాడుతున్నావమ్మా? ఒరే కార్తీక్, ఏమంటున్నారా నువ్వు? దీప నీకు నువ్వు పెళ్లి చేసుకుంటే నాకు కోడలైంది తప్ప దీప నా మేనకోడలు అంటున్నావేంటి? అవునమ్మా, దీప ఆ ఇంటికి ఎందుకు వెళ్తుంది? తన స్వార్థం కోసం వెళ్తుంది, తనకి ఎక్కడ మంచిగా ఉంటే అక్కడే ఉంటుంది అని దీప కోసం నువ్వు చాలా మాటలు మాట్లాడావు కదమ్మా, అందుకే చెప్తున్నాను విను. దీప నువ్వు అనుకున్నట్టుగా నేను తాళి కడితే నా భార్యగా ఈ ఇంటికి వచ్చిన దీప కాదు, దీప స్వయానా నీ మేనకోడలు, ఆ ఇంటి మహారాణి, శివన్నారాయణ గారి మనవరాలు, మావయ్య అత్త ఏకైక కూతురు. ఒరే కార్తీక్, ఏమంటున్నారు నువ్వు? నా మేనకోడలు జ్యోత్స్న కదా, ఆ ముదృష్టం దాని వల్లే కదా ఇదంతా జరుగుతుంది. అయ్యో అమ్మా, నీకెలా చెప్పాలో అర్థం కావట్లేదు, నిజం తెలిసితే నువ్విలా మాట్లాడవు. ఏంట్రా నిజం చెప్పు, దీప నా మేనకోళ్ళు అంటున్నావేంటి? చెప్తానమ్మా, అసలేం జరిగిందంటే అని దాసు మావయ్య దీప చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు నా దగ్గరికి వచ్చాడు, అప్పుడేం జరిగిందంటే అని జరిగిందంతా కూడా చెప్తాడు. అదంతా విన్నా కాంచన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కార్తీక్, ఏంటో నువ్వంటుంది? అవునమ్మా, నేను చెప్పింది అక్షరాల నిజం, దీపే ఆ ఇంటి వారసురాలు, నీ మేనకోడలు.
నువ్వు ఆ రోజు మావయ్య దగ్గర తీసుకున్న మాటే నిజమైందమ్మా. నీ మేనకోడల్నే నువ్వు కోడల్ని చేసుకున్నావు. అందుకే దీప ఆ ఇంటికి నాతో పాటు వస్తానంటుంది. ఈ టైంలో పుట్టినింట్లో తల్లి దగ్గర ఏ ఆడపిల్లైనా ఉండాలి అనుకుంటుంది. దీప కూడా తన కన్న తల్లి అని నిజాన్ని బయట పెట్టలేకపోయినా అత్తని చూసి సంతోషంగా ఉందాము అనుకుంటుంది. అందుకనే ఆ ఇంటికి వస్తాను అంటుంది. అర్థం చేసుకోకుండా నువ్వు ఇన్ని మాటలు మాట్లాడావు. ఒరే కార్తీక్, ఈ నిజం నాకు తెలియక నేను చాలా మాటలు మాట్లాడాను. ఇప్పుడు నువ్వు చెప్తుంది వింటుంటే నాకు దీప మీద భయంగా ఉందిరా. ఏంటమ్మా నువ్వు అంటుంది. అవునరా, దీప ఆ ఇంటికి వెళ్ళడంలో న్యాయం ఉంది. కానీ జ్యోత్స్న ఇన్ని తప్పులు చేసింది. మా పిన్ని పెద్ద తప్పే చేసింది. ఇన్ని తప్పులు చేసిన వాళ్ళ మధ్యలో దీప తిరుగుతూ ఉంటే నాకు ఇంకా ఇంకో భయం పెరుగుతుందిరా. దీప కడుపులో బిడ్డకి వాళ్ళు ఏదైనా చేసే ప్రమాదం ఉందిరా. అమ్మా, నీ భయం ఏంటి? దీప కడుపులో బిడ్డని పారు కానీ జ్యోత్స్న కానీ ఏదైనా చేస్తారన్నది అదే కదా నీ భయం? అవును, నువ్వు అలాగే పెద్దమ్మ కూడా మాతో పాటు అక్కడే ఉంటే అప్పుడు నీకు ఈ భయం ఉండదు కదా. కార్తీక్, అవునమ్మా, తాతతో నేను మాట్లాడతాను, మీరు కూడా మాతో పాటు అక్కడే ఉందిరా. మనమందరం దీప బిడ్డని కనే వరకు ఆ ఇంట్లోనే ఉందాం. అప్పుడు ఈ సమస్యకి పరిష్కారం దొరికినట్టే కదా. కార్తీక్, నువ్వు చెప్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందిరా. అమ్మా, ఇంకొక విషయం, దీపయ్య నీ మేనకోళ్ళన్న విషయాన్ని నేను చెప్పే వరకు నువ్వెవరి దగ్గర బయట పెట్టద్దు. అలా బయట పెడితే జ్యోత్స్న క్రూరత్వాన్ని ఎవరం తట్టుకోలేము. ఒరే కార్తీక్, ఈ అమ్మ నీకు తోడుండగా ఎప్పటికీ నేను నిజాన్ని బయట పెట్టనురా అని అంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక కాంచన, దీపా దీపా ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు నువ్వు? మనం అక్కడికి వెళ్ళాలి కదా. అత్తయ్య. దీపా, అత్తయ్య అంటావేంటి? ఇప్పుడు మనమందరం మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, ఇక నుంచి అందరం అక్కడే ఉంటాం కదా. బావా. అవును దీపా, అవును, నువ్వెలాగో మా మాట వినవు కదా, అందుకే నీ మాటే విందామని చెల్లమ్మ నాతో చెప్పింది. అందుకే అందరం ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉంటున్నాము. శౌర్య పద బయలుదేరదాం అని చెప్పేసి అనకాలనే ఇక శౌర్య, నాన్న మరి నేను స్కూల్కి ఎలా వెళ్తాను? ఏముంది, నేను వేరే స్కూల్లో మార్పిస్తాను, ఆ ఇంటికి దగ్గరలో ఉన్న స్కూల్లో నువ్వు జాయిన్ అవుదువా? అదేంటి నాన్న, ఇప్పుడు నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, నేను వేరే స్కూల్కి వెళ్తే నా ఫ్రెండ్స్ అందరూ ఉండరు కదా. నువ్వు 2 రోజులు అక్కడే ఉంటే నీకే వాళ్ళు ఫ్రెండ్స్ అవుతారులేవే అని కాంచన అంటుంది. ఇక శౌర్య, ఏంటి వీళ్ళన్నీ వీళ్ళకి నచ్చినట్టు చేస్తున్నారు, నాకు నచ్చినట్టు చేయట్లేదేంటి అంటే జోకురాని చెప్పింది నిజమా అని చెప్పేసి శౌర్య మనసులో అనుకుంటుంది. ఇక అందరూ అయితే శివనారాయణ ఇంటికైతే వస్తారు. రాగానే పారిజాతం, నేను చూస్తుంది నిజమేనా అబద్ధమా? ఏంటి కాంచన, నేను నీ కోడల్ని ఇక్కడికి పనికి పంపించమంటే పంపించను అన్నావు, మేం కూడా రావద్దు అన్నాం, కానీ ఏకంగా అందరూ కట్టకట్టుకొని ఇక్కడికి వచ్చారు. కొంప తీసి దీప బదులు ఈ ఇంట్లో పని పాట నువ్వు అనసూయ చేస్తారా ఏంటి అని వెనకాలనే ఒకసారిగా శివనారాయణ పారిజాతం అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో అక్కడున్న జ్యోత్స్న, సుమిత్ర, దశరథ కిందకి వస్తారు. ఇక పారిజాతం, నేనేమన్నానండి, నా మాటలు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో పారిజాతం. ఏం మాట్లాడుతున్నావు? ఈ ఇంటి వారసురాలు నా కూతురు కాంచన, అలాంటి తనని పట్టుకొని నోటికొచ్చినట్టు మాట్లాడతావా? అత్తయ్యగారు మీకు తెలీదా, కాంచన ఇంటి ఆడపడుచు. మీరు కాంచనతో ఇలాగైనా మాట్లాడేది? అయ్యో సుమిత్ర, నేనేం తప్పుగా అన్నాను? తాత, గ్రాని తప్పేమంది? దీపని పనికి రావద్దని మీరు చెప్పారు, అత్త కూడా చెప్పింది. కానీ దీపతో పాటు అత్త వస్తే దీప తన మాట వినట్లేదేమో, దీపకు సాయంగా అత్త వచ్చిందేమోనని గ్రాని అన్నట్టుంది. దానికి గ్రాని మీద అరుస్తావేంటి? మీ తాతకి నా మీద అరవడం తప్ప ఇంకేం తెలుసులే. ఏం కాంచనా, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? నువ్వు తప్పు మాట్లాడ్డావు పిన్ని, తప్పులు చేస్తావు, అవి ఎవరు ఊహించలేని తప్పులు అని వెనకాలనే పారిజాతం కాంచన ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక శివనారాయణ, నాన్న నా కోడలు ఈ ఇంటికి రావాలి అనుకుంటుంది. మా వదిన్ని అన్నయ్యని తన తల్లిదండ్రులని చూడాలి అనుకుంటుంది. అత్త ఏం మాట్లాడుతున్నావు? అదేనే దీప వదినని అన్నయ్యని తన తల్లిదండ్రులుగా భావిస్తుంది కదా, అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చి తన తల్లిదండ్రులను చూడాలి అనుకుంటుంది. అందుకే దీప ఇక్కడికే రావాలి అనుకుంటుంది. నా కోడలి మనసుని బాధ పెట్టడం కరెక్ట్ కాదనిపించింది. అందుకే దీపతో పాటు దీప బిడ్డని కనే వరకు మేం కూడా ఇక్కడే ఉంటాం నాన్న అని కాంచన అంటుంది. ఒక్కసారిగా పారిజాతం కుదరదు, దీనికి నేను ఒప్పుకోను అని అంటుంది. దాంతో ఒక్కసారిగా శివనారాయణ, పారిజాతం నువ్వెవరు ఒప్పుకోపోవడానికి? ఇదేనా అనాథ శరణాలయమే ఏంటండి, ఒకరి తర్వాత ఒకరు ఈ ఇంట్లో ఉండడానికి? పారిజాతం నువ్వు ఇంకొక మాట మాట్లాడినా నీ మూట నువ్వు బయట ఉంటావు. అది కాదండి పిన్ని, కాంచన ఇంటి ఆడపడిచే కాదు, ఈ ఆస్తిలో సగం వాటా కాంచనదే. అలాంటప్పుడు కాంచన ఈ ఇంట్లో ఎప్పుడైనా ఎక్కడైనా ఉండొచ్చు అని వెనకాలనే ఇక శివనారాయణ, దశరథ చాలా కరెక్ట్గా చెప్పావు. పారిజాతం, ఇప్పుడు నీకు ఒక విషయాన్ని అర్థమయ్యేలాగా చెప్తాను విను. ఆ రోజు నేను ఆస్తిలో సగం వాటాని దశరథ సుమిత్ర పేరున రాశాను. అలాగే ఇంకొక సగం వాటాని నేను చనిపోయిన తదనంతరం వాళ్ళ వీలునామా చూడమని మీతో చెప్పాను. గుర్తుంది తాత? ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు పారిజాతం అడిగేదానికి అదే సమాధానం. దశరథ ఆ వీలునామా తీసుకొని రా అని వెనకాలనే దశరథ వీలునామా తీసుకొని వస్తాడు. ఇక శివనారాయణ, ఒరే కార్తీక్, ఆ వీలునామా తీసుకొని ఒకసారి చదువుతావా? వద్దులే, నీకంటే పారిజాతం చదవడం కరెక్ట్. పారిజాతం చదువుతావా? చదువుతానండి, నాకు తెలుగు బాగా వచ్చు, అందుకే చదవమంటాను, చదువు. ఈ వీలునామా ప్రకారం నా ఆస్తిలో సగం వాటా నా కొడుకు కోడలి పేరున రాస్తున్నాను. అలాగే ఇంకొక సగం వాటా ఎవరైతే ఇంటికి వారసుల్ని మొదటిగా కంటారో వారికి ఈ ఆస్తిలో ఇంకొక సగం వాటా వెళ్తుంది అని చెప్పేసి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా పారిజాతం అలాగే జ్యోత్స్న షాక్ అయిపోతారు. తాత అంటే ఆస్తి మొత్తం బావకే ఇస్తున్నారా?
నేను ఆస్తి మొత్తం ఇవ్వలేదమ్మా, నేను సగం వాటా మాత్రమే ఇస్తానని చెప్పానే. మరి అలాంటప్పుడు మమ్మీ డాడీ పైన రాసిన ఆస్తి, అలాగే వారసులు పుట్టినాక వచ్చే ఆస్తి మొత్తం దీపక వెళ్తుందిగా అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్, జ్యోత్స్న కోపంలో భలే నిజాన్ని బయట పెట్టావే అని చెప్పేసి అనుకుంటాడు. ఇక శివనారాయణ, జ్యోత్స్న ఏమంటున్నావు నువ్వు? దశరథ సుమిత్ర కూతురు దీప ఏంటి ఆస్తి దీపకెళ్ళడానికి? అంటే తాత అది మమ్మీ డాడీకి దీప మీద కన్సర్న్ పెరిగింది కదా, రేపు దీపకి ఆస్తి ఇవ్వడంలో కూడా నమ్మశక్యంగానే ఉంది కదా. పెద్ద మేడం గారు మరీ మీరు ఎక్కువ కళ్ళకంటున్నట్టున్నారు. నువ్వాపరా. అయినా ఇదేంటండి, ఇదేం విచిత్రం? జ్యోత్స్న పెళ్లి చేసుకుంటేనే కదా వారసుని కనగలదు, అప్పుడే కదా ఈ ఆస్తి జ్యోత్స్నకు వస్తుంది. నేనేమైనా చేసుకోవద్దన్నానా? పెళ్లి చేసుకుంటే ఈ పాటికి జ్యోత్స్న కూడా తల్లయ్యేది కదా, అప్పుడు ఈ ఆస్తి జ్యోత్స్న బిడ్డకే వచ్చేది కదా అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్ పెద్ద మేడంకి పెద్ద బాంబ పేలింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక శివనారాయణ, అమ్మ కాంచన, దీప బురుడు పోసుకునే వరకు మీరందరూ ఈ ఇంట్లోనే ఉండొచ్చు. అలాగే నా మనవరాలు శౌర్యతో కూడా నన్ను ఆడుకోవడానికి నాకు మంచిగా టైంపాస్ అవుతుంది అని చెప్పేసి అంటాడు. ఇక అందరూ కూడా ఆ ఇంట్లోనే ఉంటారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం, ఉసి జ్యోత్స్న, మీ తాత ఆస్తిలో సగం వాటా పుట్టబోయే బిడ్డలకి రాస్తే నువ్వేంటే ఆస్తి మొత్తం దీపకెళ్తుంది అంటున్నావు? నువ్వేదో దాస్తున్నావు అనిపిస్తుంది. గ్రాని ఆపుతావా? తాతిచ్చిన షాక్కి ఇప్పటికే నా మైండ్ బ్లాక్ అయింది. నువ్వు వచ్చి ఇప్పుడు అడ్డమైన మాటలు మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. ఏంటే నన్ను బెదిరిస్తున్నావు? నువ్వేం చేయలేక? గ్రాని నువ్వేదో చేశానన్నావుగా, ఏం చేసావు చెప్పు. ఆ శౌర్యని రెచ్చగొట్టాను, దీప బిడ్డని కనదు అన్నావు, ఏం చేసావు? ఏకంగా వాళ్ళందరినీ తీసుకొచ్చి తాత ఇంట్లో పెట్టాడు. అది మన మంచి కోసమేనే. ఏంటి గ్రాని? అవును, దీప కడుపులో బిడ్డ భూమి మీదకి రాకుండా చేస్తానని నువ్వన్నావు. అలా రావాలి అంటే దీప ఇక్కడే ఉండాలి. ఇంకా శౌర్యని రెచ్చగొట్టాలి అంటే శౌర్య మన గుప్పెట్లో ఉండాలి. ఇక్కడ వీళ్ళుంటేనే కదా శౌర్యని నేను నా గుప్పెట్లో పెట్టుకొని నేను చేయాల్సిందంతా చేయగలను. కాబట్టి ఇదంతా మన మంచి కోసమేనే. ఆ కార్తీక్ గాడు ఇప్పటి వరకు ఆట మొదలుపెట్టాడు, ఇక నుంచి ఆట నువ్వు నేను మొదలు పెట్టాలి అని అంటూ ఉంటే, గ్రాని నువ్వు చెప్తుంటే నిజంగా నాకు అదే అనిపిస్తుంది. గ్రాని, ఈ రోజు నుంచి మన టార్గెట్ దీప కడుపులోని బిడ్డ. అవును, నేను ఏ అవకాశాన్ని వదిలిపెట్టను. ఆ కార్తీక్ గాడు అనవసరంగా దీపని తన ఫ్యామిలీని ఇక్కడికి తీసుకొచ్చారని బాధపడేలా చేయాలి. చూస్తూ ఉండు నేనేం చేస్తానో అని చెప్పేసి అంటాడు. ఇంకా పారిజాతం శౌర్య దగ్గరికి వస్తుంది. ఇక శౌర్య ఏమో హోంవర్క్ చేస్తూ ఉంటుంది. శౌర్య, ఏంటే ఒక్కదానివే హోంవర్క్ చేసుకుంటున్నావు? మీ నాన్న నీకు హోంవర్క్ చేయించట్లేదా? లేదు, నాన్న అమ్మకి ఫ్రూట్స్ కట్ చేసి ఇస్తున్నాడు. అవునా, మరి మీ నానమ్మలు? మా నానమ్మ వాళ్ళు వంట చేస్తున్నారు. అమ్మ నీరసంగా ఉందని చెప్పింది కదా, అందుకే వంట నానమ్మలే చేస్తారంట. చూసావా, మీ అమ్మని మీ నాన్న చూసుకుంటున్నాడు. ఎందుకు? మీ చెల్లి పుడుతుంది కదా, దానికి తన కోసం. ఇక మీ నానమ్మ వాళ్ళు కూడా మీ అమ్మకి నచ్చినవే చేస్తున్నారు. ఎందుకు?
నువ్వు పుట్టబోయే పాప కోసం. చూసావుగా నీ మీద అందరికీ ఎలా ప్రేమ తగ్గిపోయిందో. నేను చెప్పినట్టు చేయకపోయావనుకో ఇక నిన్ను ఎవ్వరూ పట్టించుకోరు. ఇంకొక విషయం చెప్పనా, నిన్ను అనాథాశ్రమంలో కూడా జాయిన్ చేయించేస్తారు. జోగ్రాని అలా అంటున్నావేంటి? దానికి మా అమ్మ ఒప్పుకోదు. ఎందుకు ఒప్పుకోదే? నువ్వు మొన్న మీ అమ్మ కడుపు మీదే కొట్టావు, మళ్ళీ కొట్టవని గ్యారంటీ ఏంటి? సరేనే, నేను ఒక మాట చెప్తాను విను. ఈరోజు నువ్వు మీ అమ్మ గదిలో పడుకుంటాను అను, మరి మీ అమ్మ ఒప్పుకుంటుందో లేదో చూడు, అప్పుడు నీకే అర్థమవుతుంది మీ అమ్మ నిన్ను తనతో ఉంచుకుంటుందో ఉంచుకోదో అని చెప్పేసి జ్యోత్స్న పారిజాతం శౌర్యని రెచ్చగొడతారు. ఇక శౌర్య అయితే సరే చూస్తూ ఉండండి, మా అమ్మ పక్కనే పడుకుంటాను అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ భోంచేస్తారు. రాత్రి అవుతుంది. ఇక శౌర్య ఏమో పైకి వెళ్ళబోతూ ఉంటే, ఏయ్ నువ్వు మాతో పాటు పడుకుందురా. లేదు, నేను అమ్మా నాన్న పక్కనే పడుకుంటాను. చెప్తున్నాను కదా, నువ్వు మీ అమ్మ పక్కన పడుకోకూడదు. ఎందుకు పడుకోకూడదు? అమ్మ నేను నీ పక్కనే పడుకుంటాను. శౌర్య నువ్వు నాన్నమ్మ వాళ్ళ దగ్గర పడుకో. నాకు తెలీదు, నేను నీ పక్కనే పడుకుంటాను పడుకుంటాను అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర, శౌర్య అలా అల్లరి చేయకూడదు, అమ్మ చెప్తుంది కదా అని అంటూ ఉంటే, లేదు నేను వినను వినను అని చెప్పి చేతిలో ఉన్న బొమ్మని గట్టిగా విసిరిస్తుంది. ఒక్కసారిగా దీప శౌర్య అని గట్టిగా అరుస్తూ చేయెత్తుతుంది. శౌర్య భయపడిపోతుంది. ఇక ఏడుస్తుంది. అమ్మ నా మీద ఎప్పుడూ కొట్టడానికి చేయెత్తలేదు, చంటిదాని మీద చేయెత్తుతావేంటి దీప? ఏదో అర్థమయ్యేలా చెప్పాలి కానీ ఇలా మాట్లాడతావా ఏంటి అని వెనకాలనే ఇక జ్యోత్స్న, శౌర్య నా గదిలో ఫుల్గా లైటింగ్స్ ఉంటాయి, నీకు నా గదిలో బ్లడ్ అంటే చాలా ఇష్టం కదా, నా రూమ్లో పడుకుందురా అని వెనకాలనే శౌర్య ఇక ఏడుస్తూ జ్యోత్స్నతో పాటు వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీప శౌర్యతో అంత ర్యాష్గా మాట్లాడాలా? బావా నువ్వే చూస్తున్నావు కదా, ఎంతమంది చెప్తున్నా శౌర్య మాట వినట్లేదు. ఇలా మాట్లాడకపోతే శౌర్య ఇంకా మొండితనంగా ఉంటుంది, అందుకే అలా మాట్లాడాను. నేను దానికి ఏదో ఒకటి చెప్తానులే, సరే పద అని చెప్పేసి అందరూ కూడా రూమ్లోకి వెళ్ళి పడుకుంటారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక శౌర్య నిద్ర లేచి చూడగానే జ్యోత్స్న శౌర్యకి పాలిస్తుంది. జో నువ్వేంటి నాకు పాలిస్తున్నావు? మా అమ్మ కదా నాకు ఇవ్వాలి. నిన్ను పట్టించుకోవడానికి ఇప్పుడు దీప నీ చుట్టూ తిరుగుతుందా ఏంటి? దీప తన కడుపులో బిడ్డను చూసుకోవడానికి టైం అంతా సరిపోతుంది, నేనెందుకు పట్టించుకుంటుంది అని వెనకాలనే శౌర్య ఇక కిందికి వెళ్తుంది. వెళ్ళగానే దీప పాలు తాగుతూ తన కడుపులో ఉన్న బిడ్డతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శౌర్య అక్కడికి వస్తుంది. ఇక దీప, నువ్వు ఎప్పుడు బయటకు వస్తావా అని మీ అమ్మ నీ కోసం ఎదురు చూస్తుంది. నువ్వు రాగానే నీతో నేను అమ్మ అని పిలిపించుకోను, నేనే నిన్ను అమ్మ అని పిలుస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే శౌర్య ఆ మాటల్ని వింటుంది. ఇక ఒక్కసారిగా శౌర్య, అమ్మా నీకు నా మీద ప్రేమ ఉందా? నీ కడుపులో బిడ్డ మీద చెల్లి మీద ప్రేమ ఉందా? శౌర్య ఏంటా మాటలు? లేదు, నాకు ఆ బిడ్డ నచ్చలేదు, నాకు చెల్లి వద్దు. శౌర్య, అవును మీ అందరికీ నా మీద ప్రేమ తక్కువైంది, మీరందరూ ఆ పాపనే చెల్లి అంటూ ముద్దు చేస్తున్నారు, గారాబం చేస్తున్నారు, అందుకే నాకు ఆ పాప వద్దు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, శౌర్య ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అయినా మీ అమ్మ మీ అమ్మని నువ్వే చెల్లి కావాలని అడిగావు కదా, మరి ఈరోజు అలా మాట్లాడుతున్నావేంటి? శౌర్య, నాన్న నీకు ఫ్రెండ్ కదా, నాన్న నీకు ఏం కావాలంటే అది చేస్తాడు కదా, మరి నాన్నతో నీకు నువ్వంతా చెప్పాలి కదా అని అంటూ ఉంటే, అది మరి చెల్లి పుడితే నువ్వు నన్ను ప్రేమగా చూడవంట కదా, నన్ను అందరూ మహారాణిలో చూడరంటగా, నన్ను అనాథాశ్రమంలో జాయిన్ చేయిస్తారంట కదా, ఎవరు చెప్పారు నీతో ఇవన్నీ? అది అది శౌర్య, నేను అడుగుతున్నాను చెప్పు, ఎవరు చెప్పారు నీదంతా? అమ్మ బాబోయ్, ఈ పిల్ల పిచ్చుక నా మీదకే బాంబు వదిలేలా ఉంది అని పారిజాతం భయపడుతూ ఉంటే, ఇక ఇదంతా నాకు జోగ్రాని చెప్పింది ముద్దుల తాత అని అంటుంది. ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం వైపు కోపంగా చూస్తాడు. ఇక పారిజాతం, చంటిదేదో అబద్ధం చెప్తుందండి, నేను అలా చెప్పలేదు, దానికి అలా అర్థమైనట్టుంది. లేదు, జోగ్రాని ఆ రోజు నాకు చాక్లెట్ తింటుంటే ఇంటి దగ్గర ఇదే చెప్పింది, నువ్వు గొడవ గొడవ చెయ్యు, చేతిలోని సామాన్లు విసిరికొట్టే చెల్లి నాకు వద్దు అని చెప్పు, అప్పుడే నిన్ను అందరూ మహారాణిలా చూస్తారు, చెల్లి వస్తే నిన్నెవరు పట్టించుకోరు, అందరికీ చెల్లి మీదే ప్రేమ ఉందని చెప్పింది. రాత్రి జో కూడా అలాగే చెప్పింది, అందుకే నేను బొమ్మ విసిరేశాను. ఇప్పుడు కూడా జో నాతో అలాగే చెప్పింది, నేను అందుకే అలా మాట్లాడాను, జోగ్రానినే ఇదంతా చెప్పింది అని వెనకాలనే పారిజాతం అంటూ శివనారాయణ పారిజాతం చంప పగలగొడతాడు. ఇక సుమిత్ర, అత్తయ్య గారు చిన్నపిల్లలతో ఎలా మాట్లాడాలో కూడా మీకు తెలీదా? అడ్డంగా పెరిగిపోవడం తప్ప ఈ మనిషికి మైండ్ ఎదగలేదని అందరికీ తెలుసు కదమ్మా, అడ్డగాడిదలకి కర్రతో చెప్తేనే అర్థమవుతుంది అని అనసూయ అంటుంది. ఇక జ్యోత్స్న ఈ మధ్య అందరికీ నోరులేస్తుంది, మా ఇంట్లో పనిచేసుకునే వాళ్ళు కూడా మా మీద నోరులేసుకొని పడుతున్నారు, మీరు తిన్నగా ఉంటే వాళ్ళు ఎందుకు అలా మాట్లాడతారు అని శివనారాయణ అంటాడు. అది కాదు తాత. జ్యోత్స్న ఆపుతావా నువ్వు? లేకపోతే నిన్ను కూడా మీ తాత కొట్టాలా? మమ్మీ పిన్ని, అయినా నువ్వు ఇలాంటి మాటల చిన్నపిల్లలకి చెప్పేది ఏంటి పిన్ని నువ్వు చేస్తున్నది? అది కాదు దశరథ, చంటిదేదో బాధపడుతుంటే అలా మాట్లాడాను దాన్ని ఓదార్చడానికి. పారు, నా కూతురి మనసుని మార్చేసి నా కూతురిని మాకే శత్రువుని చేసింది కాక ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావా? అది కాదురా పిన్ని, నాతో నా మనవరాల్ని దూరం పెట్టమని చెప్పావు, సరిపోనట్టు నా మనవరాలికి కూడా మా అందరి మీద కోపం తెప్పించేలా చేస్తున్నావా? దేనికి పిన్ని ఇదంతా చేస్తున్నావు? ఇప్పటికే నువ్వు మా ఇంటికి చేసిన అన్యాయం సరిపోదా? ఇంకా కొత్త అన్యాయం చేసి మూట కట్టుకోవాలని చూస్తున్నావా? అత్త ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా గ్రాని ఇంటికి ఏం అన్యాయం చేసింది అది అని అంటూ ఉంటే, ఇక కార్తీక్ కొత్తగా ఏమైనా చేయాలా ఏంటి? చేసేవన్నీ అలా అడ్డమైన పనులే కదా అని అంటాడు. ఇక జ్యోత్స్న, అత్తేంటి జో గ్రాని పిల్లల్ని మార్చేసిన విషయం తెలిసినట్టే మాట్లాడుతుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇక పారిజాతం, అది కాదండి చూడు, ఈ రోజు నుంచి నువ్వు వారం రోజుల వరకు బయటే ఉండు, అప్పుడే నీకు విలువ ఏంటో తెలుస్తుంది, మనుషులేంటో అర్థమవుతుంది అంటూ పారిజాతాన్ని శివనారాయణ బయటకైతే గంటేస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.